సంపూర్ణ కార్తీక పురాణం నవమ అధ్యాయం 9 రోజు పారాయణం. విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠం నుండి వచ్చేది. మీ ప్రభువు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపాను అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాప పుణ్యాధులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపమును చిత్రగుప్తునికి చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారు వినుడు. వేదాంత సదాచారములు విడిచి వేదశాస్త్రములను నివేదించువారును, గోహత్య బ్రహ్మహత్యాది మహాపాపములు చేసిన వారును, పరస్త్రీలను కామించిన వారును, పరాన్న బుక్కులను, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారును, ఇతరుల ఆశని స్వాహా చేయువారును, శిశుహత్య చేయువారును, శరణు అన్నవారిని కూడా వదలకుండా బాధించిన వారును, చేసిన మేలు మరిచిన కృతజ్ఞులను, పెండిళ్ళు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలేవారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అటులుండగా ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసములు చేసి కామాంధుడై వాయువర్షలు లేక సంచరించిన పాపాత్ముడు. వీరిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకుని పోదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరంతా అవివేకులు, మీకు ధర్మసూక్ష్మములు తెలియవు. ధర్మసూక్ష్మములు చెప్పేదని వినుడు. సజ్జనులతో సహవాసం చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనమును పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులు పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలముందు నారాయణ అని కాని శివశివ అని కాని శివుని స్మరించిన వారిని తెలిసి కానీ తెలియక కానీ మరి ఏ రూపమున కానీ హరినామస్మరణ చెవినబడిన వారును పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయాడు.
కావున మేము వైకుంఠమునకు తీసుకుని వెళ్ళిపోదుమని పలికిరి. అజామిలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణ ఆలకించి ఆశ్చర్యముంది. ఓ విష్ణుదూతలారా, పుట్టిననాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతములు గాని ధర్మములు గాని చేసి ఎరుగను. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడను, నీచ కులకాంతలతో సంసారం చేసేది. నా కుమారుని ఎందున్న ప్రేమచే నారాయణ అని అంత మాత్రమున నన్ను ఘోర నరకబాధ నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడు! నా పూర్వజన సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠమునకేగను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టినా ఎట్లు బొబ్బలెక్కి బాధ కలిగించును, అట్లనే శ్రీహరి స్మరించిన యెడల సకల పాపములు నశించి మోక్షము పొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. 9వ రోజు పారాయణము సమాప్తం. 9వ రోజు పాటించవలసిన నియమములు: నిషిద్ధములు, నూనెతో కూడిన వస్తువులు, ఉసిరి, దానములు మీకు ఇష్టమైనవి, పితృతర్పణలు, పూజించాల్సిన దైవము అష్టవసువులు, పితృదేవతలు. జపించాల్సిన మంత్రము ఓం అమృతాయ స్వాహ. పితృదేవతాభ్యో నమః. ఫలితము ఆత్మరక్షణ, సంతాన రక్షణ. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.